2001 నుంచి 6 వరకు గ్రామ పంచాయతీ మెంబర్గా ఉన్న నా హయాంలోనే ఎయిర్పోర్టు సర్వే అయింది. కానీ అప్పుడు మా రైతులు చాలా నష్టపోయారు. బయట కొన్ని లక్షల రూపాయలకు భూమి ఉంటే మాకు అధ్వానంగా ఈ ప్రభుత్వం, అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం మన చంద్రబాబు ప్రభుత్వం, అలాగే దేవేందర్ గౌడ్ హోమ్ మినిస్టర్ ఉండే ఆ హయాంలో దాదాపు 2.5 సంవత్సరాలు పోరాటాలు చేసినాం. దీనికి నాయకత్వం కూడా ఆర్ కృష్ణయ్య గారు వహించారు. ఫస్ట్ 10,000 అన్నారు. 10,000 ఇస్తా వెళ్ళిపోవాలని మమ్మల్ని అందరినీ కూడా ఇక్కడికి ఎలగొట్టారు. అప్పుడు ఎలగొడితే మన కలెక్టర్ మీనా ఉండే, మళ్ళా వీరు మా రెడ్డి గారు ఒకరు ఉండే, వాళ్ళు అందరూ కలిసి మాకు సరైన న్యాయం చేయాలని ఇందిరా పార్క్ కాడ ధర్నా, అసెంబ్లీ ముట్టడి, మళ్ళీ ధర్నా చౌకులు, ఇలాంటి మళ్ళా చంద్రబాబు ఇంటికి కూడా కనీసం దాదాపు ఒక 50 డీసీఎంలు కూడా కట్టుకుపోయి ఆడ కూడా మొత్తం లొల్లి చేసినాం.
లొల్లి చేసిర్రు.
మళ్ళా అలాగే మన హోమ్ మినిస్టర్ దేవేందర్ గౌడ్ ఉండే, అతని దగ్గర కూడా లొల్లి చేసినాం. అలా చేయంగా చేయంగా ఓ 2 ఏళ్ల ఫలితంగా ఆర్ కృష్ణ నాయకత్వంలో మాకందరికీ 60,000 అని మన 60,000కు వచ్చింది.
10,000 నుంచి 60,000
60,000 తీసుకున్నాక మళ్ళీ కొంత భూమి ఇక్కడ ఉందన్నమాట. ఇదేమో ఏపీ ఐఏఎస్ వాళ్ళకి కట్టించారు ఇప్పుడున్న ప్లేస్. అక్కడ ఉన్న వాళ్ళకి ఏం చేశారంటే 60,000 కొంతమంది కట్టించారు. అది కూడా మేము తాత ముత్తాతలు ఉన్నటువంటి భూమి అది ఆ భూమి నమ్ముకొని ఉన్న వాళ్ళం. ఆ భూమి చూసి అవతల 5,000కు 10,000కు వస్తే కూడా కొనలే. అదే పట్ట భూములు ఆ రోజు మాకు మా నాయనకు 400కి ఎకరా అంటే కొనలే మా నాయన. మా నాయన ధనవంతుడు ఆ టైంలో కూడా. మరి అటువంటిది మాకు 15 ఎకరాలు ఉంటే 2 ఎకరాలు 3 ఎకరాలు ఇచ్చారు. ఏమైంది సార్ అంటే మీకు రాళ్ళు ఉన్నాయి, చెట్లు ఉన్నాయి, గుట్టలు ఉన్నాయి, రోళ్ళు ఉన్నాయి, ఇవి తీస్తా అవి తీస్తా లేకుంటే లోపడేస్తా. అప్పుడు ఏం చేయాలి? పొద్దున చూస్తేనేమో ఇంట్లో పొట్టగడవది, పోదామంటే పని దొరకది. ఇప్పుడు పని నా కొడుకులే ఇప్పుడు ఏర్పాట్లు చేస్తారు, వాడికి ఏమి ఇస్తాడు? 10,000 జీతం.
ఏం పని చేస్తారు
అంటే ఇప్పుడు ఏం చేస్తారు?
పనులు ఇస్తారు,
ఏమి ఇస్తారు? హౌస్ కీపింగ్ ఇస్తారు, లేకపోతే ఏదైనా అదే ఉద్యోగం 10,000. ఆ 10,000 తెస్తే ఇప్పుడు పూట గడుస్తుందా ఈ జమానాలో?
గడవది.
కానీ ఈ టైంలో కూడా మాకేం ఉద్యోగాలు చేస్తారు? ఆడపిల్లలు పోతారు, వాళ్ళకి ఏం చేస్తారు? సీపురు రోడ్డు మీద గడ్డికి నీళ్ళు పట్టాలి. వాళ్ళు ఎంత అవస్థ పడుతున్నారంటే ఆ భగవంతునికి ఆ భూతల్లికి తెలవాలి. మా నాయన 15 ఎకరాలు ఉంది, నీకు ఎందుకురా, నువ్వు చేసుకొని బతుకురా అంటే ఇదే స్థలంలో ఇక్కడనే ఇదే 15 ఎకరాలలో నా భూమి ఉందని ఎంతో మంది చెప్పుకున్నా. కానీ నాకు వచ్చింది మాత్రం 2 ఎకరాలు. కొంత ఎంతోమంది పోరాడినారు దీని గురించి కావాలి. మరి ఈరోజు ప్రభుత్వం మరి ఇట్లా అమ్ముకుంటుందంటే చాలా నష్టపోతాం. ఎకరాకు దాదాపు ఇప్పుడున్నటువంటి వాల్యూ మా ఊర్లో 10 కోట్లు, దానిలో సగం రావాలేమో, 5 కోట్లు మాకు కేటాయించాలి.
మీది ఎన్ని ఎకరాలు పోతుంది అందాజా?
ఆల్రెడీ తీసుకున్నారు, కొట్టిర్రు, ఎలగొట్టిర్రు, అయిపోయింది.
ఒకవేళ 444 ఎకరాలు
ఎకరాలలో ఇప్పుడు మాకు వచ్చింది 2 ఎకరాలు 3 ఎకరాల భూమి. ఈ 13 ఎకరాలు, 4 ఎకరాలు, వీళ్ళకి 5 ఎకరాలు, 2 ఎకరాలు, 1 ఎకరా ఉన్న వాళ్ళు అందరూ ఉన్నారు. వాళ్ళందరూ కూడా సరైన న్యాయం 5 కోట్లు మినిమం ఇప్పుడు మా వాల్యూ ప్రకారం, గవర్నమెంట్ వాల్యూ ప్రకారం ఇచ్చినా మేము అంగీకరిస్తాం. కానీ ఇలాంటి మేము చేసుకున్న భూతల్లిని మీరు వచ్చి దౌర్జన్యంగా అమ్ముకుంటుంటే మాత్రం ఏ రైతు కూడా ఎవరు కూడా దీన్ని సహించలేదు. ఎంతటికైనా తెగిస్తాం. ఇది కోర్టులో ఉంది కాబట్టి ఆ కోర్టు ఎలా తీసిస్తాం దాని తరంగా మేము ఉపయోగిస్తాం. కాబట్టి ఎందుకంటే మేము చాలా నష్టపోయినాం. ఎందుకంటే భూతల్లిని నమ్ముకున్నటువంటి రైతులం కాబట్టి మా రైతులకు సరైన న్యాయం చేసి మాకున్నటువంటి గవర్నమెంట్ వాల్యూ ప్రకారంగా మాకు సరైన ఉద్యోగం కల్పించాలి. ఎయిర్పోర్ట్లో పర్మిషన్ ఉద్యోగం ఇవ్వాలి.
ఏదైతే ఉద్యోగం ఇస్తామన్నారో ఏదైతే నష్టపరిహారం.
ఇప్పటికి మాకేం చూపించేటప్పుడు ఎయిర్పోర్ట్ పోయేటప్పుడు నన్ను మమ్మల్ని గ్రామ పంచాయతీ నెంబర్ ఉన్నా నన్ను ఇద్దరు ముగ్గురు దొలకపోయి ఎయిర్పోర్ట్ కాలనీ ఉంది అవుట్ ఆఫ్ రింగ్ రోడ్ పక్కకి, ఆ ప్లాట్లన్నీ చూపించింది. పోయి చూసే వరకు మాయ అన్నారు. మాయ అంటే మేము మంచి ఖుషి పడ్డాం, ఇవన్నీ మాయ అనుకున్నాం.
అబ్బరే కొడుకు ఇవన్నీ మాకే అనుకున్నారు.
మళ్ళీ వచ్చినాక ఏం చేస్తారంటే లే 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 ఇది మీకు తర్వాత చూపిస్తామన్నా.
మీ ముందటోళ్ళు ఉన్నారు, అవి మీకు తర్వాత అన్నారా?
అది అక్కడ ఇప్పుడు ఆ తర్వాత ముంగటి వాళ్ళు ఉన్న వాళ్ళకి ఒక 10 మందికి ఇవ్వచ్చు అంతే. అక్కడ మా ఇలా ఎస్టీ వాళ్ళకి ఇచ్చారు. మా ఊరు వాళ్ళకి మాత్రం ఒక్క గజం కూడా ఇవ్వలేదు, ఒక ఉద్యోగం కూడా రాలే, ఇంకా పైసా కూడా ఇలాగే 5 ఎకరాలు ఉన్నకి ఎకరా, 10 ఎకరాలు ఉన్నకి 2 ఎకరాలు, 15 ఉన్నకి 3 ఎకరాలు. జర ఎక్కువ పోస్ట్ జర లో జర వాళ్ళతో మంచిగా ఉన్న వాళ్ళకు ఏమో 5 ఎకరాలు అట్లే ఉంది. కానీ గరీబైనటువంటి అన్యాక్రాంతమైనటువంటి నష్టం అంటే బీద రైతులకు, ఏం తెలియని అమాయకులకు, గొంగడి మీద కూర్చున్నా కూడా గొంగడిని గుంజుకొని ఎట్లా గుంజుకుపోతారో మా భూతల్లిని గుంజుకపోయినటువంటి ప్రభుత్వం ఇప్పుడు 20 ఏళ్ళ నుంచి పోరాటం చేస్తున్నాం కాబట్టి మాకు సరైన న్యాయం చేసి మాకు తప్పనిసరిగా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వ వాల్యూ ప్రకారంగా తప్పనిసరిగా మాకు కట్టియాలని, అలాగే ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలి, అలా దాదాపు 500 గజాల ప్లాట్ ఇవ్వాలి. లేదంటే ఎయిర్పోర్ట్ మాకు చూపించారు కదా, ఎయిర్పోర్ట్ ప్లాట్ అదే ఇవ్వండి మాకు, దానికి మేము అంగీకరిస్తాం.
చూపించింది అట్లనే ఉంచిర్రా మీ కొరకు?
అదే ఉన్నది, మేము పోయినా మొన్ననే పోయినా, ఇది రాగానే పోయి చూసినా ప్లాట్లు ఉన్నాయి.
ఉన్నదా? సరేనే.
నేను ఎవరికి ఉన్నాయి, ఓపెన్గా ఉన్నాయి. ఆ ఉన్న ప్లాట్లు మాకు ఇవ్వాలి, దాని గురించి మేము డిమాండ్ చేస్తున్నాం.